Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
ఏం లేదు,
పనులు వేసినా ఆయన వేసలేవా? ఎంత చెప్తున్నారు?
లక్ష ఇరవై చెప్తున్నాను.
లక్ష ఇరవై ఐదు. వాళ్ళు ఎంత కడుతున్నారు? రెండు తక్కువ లక్షకి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పినారు, పనులు వేసలేవంట. మరి వాళ్ళైతే రెండు తక్కువ లక్షకైతే అడుగుతున్నారు. చూద్దాం ఈ బేరం అయితే ఎడిపోతుంది అనేది.
ఇంత చూడాలమ్మా, సైజు అరవై ఉంటుంది,
మరి చూస్తున్నారు కదా, బేరం అయితే జోరుగానే సాగుతుంది. మరి వాళ్ళైతే లక్ష లోపు అయితే అడుగుతున్నారు, ఇంకా పల్లె వేయలేదంట. అలాగే వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు. గిడం సాగినాయరా? గిడం టైర్ కట్టినారు. మరి టైర్ ఒకటి టైర్ ఒకటే కట్టినారంట. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే లక్షకి ఒక వెయ్యి తక్కువ అయితే అడుగుతున్నారు, అంటే తొంభై తొమ్మిది వేలు.
బండి కట్టినారా? బండి కట్టి
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.